చూచుచున్నాము. హల్లెలూయా. చూసారా, మనుషుని జ్ఞాపకం చేసుకొని వాడు ఏ పాటి వాడయ్యా అని ప్రశ్నిస్తా ఉంటే, ఎందుకు ఆ ప్రశ్న వచ్చింది, ఎందుకు ఆ ప్రశ్న తలెత్తింది అని అంటే, ఈ మనుషుడు అనేవాడు చేయని నేరం లేదు, చేయని పాపం లేదు, మూట కట్టుకొని శాపాలు లేవు. అన్ని స్టార్టింగ్ నుంచి ఫ్రమ్ the beginning ఎప్పుడైతే దేవుడు మనుషులు తయారు చేశాడో అప్పటి నుంచి ఆ సృష్టి ఆరంభంలోనే అంతవరకు ఆ భూమి మీద ఏ నరుడు లేడట. అంతకుముందు ఆ భూమి మీద ఏది మొలవలేదట. ఆ భూమి మీద గడ్డిని మొలిపించాడు, పక్షులను పుట్టించాడు, జంతువులు పుట్టించాడు. అన్ని రకాల జీవరాశులను దేవుడు నోటి మాటతో పలికిన తర్వాత మనుష్యుల్ని మాత్రమే ఆ నేలలో చేయబెట్టి ఆ మట్టిని తీసుకొని మట్టితో చక్కగా బొమ్మను తయారు చేసి, మట్టి బొమ్మను తయారు చేసి, ఆ మట్టి బొమ్మలకు ఏం చేశాడట దేవుడు? జీవవాయువును ఊదగా ఆ నరుడు జీవాత్మ అయిపోయాడు, అంటే బతికాడు. ఆ జీవవాయువులో ఏం దాగి ఉంది అంటే దేవుని యొక్క మహిమా శక్తి దాగి ఉంది. అందుకే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కానీ, ఈ ఎముకలు కానీ, ఇవన్నీ కూడా ఏర్పాటయ్యాయి. ఇవన్నీ ఎలా వచ్చాయంటే దేవుని యొక్క జీవాత్మ ద్వారా, జీవవాయువు ద్వారా ఈ మనిషికి కలిగిన. ఇంకొక మాట చూస్తే మనము యోబు గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం అంటాడు కదా, పురుగు వంటి మనుషుడు, వీడు పురుగు వంటి వాడు, వీడికి పురుగులు పడతాయి. నిజమా కదా? మనిషికి పురుగులు పడతాయా? ఎట్లా పడతాయి? ఏదైనా రోగం వస్తే, ఏదైనా గాయం అయితే, పండు పుచ్చిపోతే ఎందుకు ఏమన్నా పురుగులు దాచిపెట్టుకున్నాం కడుపులో? లేదు కదా, అవంతకమే పుడతాయి పురుగులు. అందుకే వీడు పురుగు వంటి మనుషుడు. రెండు రకాలుగా, ఒకటి శారీరకంగా, సైంటిఫిక్ గా మనం ఆలోచన చేస్తే ఏదైనా వస్తువు ఈ నేలలో పండించి తీసిన ప్రతి వస్తువుని, ధాన్యం గింజలైనా, కూరగాయలైనా, ఫ్రూట్స్ అయినా, అవునా, ఏదైనా కూడా మనిషితో సహా పురుగులు పడతాయి. ఎప్పుడు దాన్ని కరెక్ట్ గా వినియోగించకపోతే, సరిగ్గా పండించిన ఫలాన్ని జాగ్రత్తగా వేసుకోకపోతే పురుగులు పట్టేది పాడైపోద్ది, దాని ఆకారము చెడిపోతుంది. అది ఏ వస్తువైనా భూమిలో పండించిన ప్రతి పంట, ప్రతి కాయ, ప్రతి వస్తువు కూడా ఖచ్చితంగా పురుగు పట్టి చెడిపోతుంది, నాశనం అయిపోతుంది, కుళ్ళు పట్టిపోతుంది. అలాగే ఈ మనుషులు కూడా కరెక్ట్ గా వాడకపోతే, ఈ మనుషులు కరెక్ట్ గా జీవించకపోతే వారిలో పురుగు బయలుదేరి. అందుకే దేవుడు అంటాడు, ఈ పురుగు వంటి మనుషుని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? చచ్చిపోతే పురుగులు పట్టవా? ఏదైనా గాయమైతే పురుగులు పట్టవా? ఎక్కడి నుంచి వస్తుంది ఆ పురుగు?